నమస్తే వెల్కమ్ టు ఆర్పీ సెవెంటీ వీడియో మంచిర్యాల జిల్లా చెన్నూరులోని తెలంగాణ తల్లి చౌరస్తా వద్ద సిఐ వాసుదేవరావు ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు నూతన సంవత్సర వేడుకలను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు సందర్భంగా చెన్నూరు పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నాలుగు ప్రదేశాల్లో నాలుగు టీంలు చేసి జరుగుతుంది ఎవరైనా తాగి వాహనాలు నడిపినా లేదా ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తించినా కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయి ముఖ్యంగా చెన్నూరు పట్టణ పోలీస్ శాఖ తరఫున అందరినీ ప్రజలను కోరేది ఏంటంటే అందరూ కూడా తన యొక్క తల్లిదండ్రులతోటి అక్కచెల్లెలతోటి అన్నదమ్ములతోటి స్నేహితులతోటి కుటుంబ సభ్యులతో అందరితో కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఆనందోత్సవాల మధ్య ఎవరి ఎవరిళ్లలో వాళ్ళే సెలబ్రేషన్ చేసుకోవాలి ఇతరులకి ఇబ్బంది కలిగే విధంగా ర్యాష్ డ్రైవింగ్ కానీ అతివేగంగా స్పీడ్తో వెళ్ళటం మరి ఇతరులకు ఇబ్బంది కలిగిన అతి సౌండ్లు ముఖ్యంగా అతిగా శబ్దాలతోటి సైలెన్సన్లు విపరీతమైన సౌండ్లు చేసుకుంటా ట్రిపుల్ రైడ్ అలాంటివి చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం ఎవరు కూడా బయట పన్నెండు గంటల తర్వాత రోడ్ల మీదకి వచ్చి ఇతరులకు ఇబ్బంది చేయొద్దు ఎవరిళ్లలో వాళ్ళే ఆనందోత్సవాలు మంచిగా జరుపుకోవాలనుకుంటాం మహిళలకు కానీ మైకులు కానీ ఎలాంటి పర్మిషన్ లేదు ఎవరన్నా పెట్టినట్టు ఉంటే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకోవద్దు